గతంలో ఇదే సారి పడిపోయిందండి గండి, ఇదే గొట్టు, ఈ నక్కల గండి గొట్టు. దీనివల్ల మొత్తం ఒక 5,000 ఎకరం దాకా పోయిందండి శుభ్రంగా. ఇప్పుడు ఎవరో ఈ రకంగా స్టాండర్డ్ గా చేయలేదండి పని. మన పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత స్టాండర్డ్ వరకు చేస్తున్నారండి పని.
అయితే ఎలాంటి వరద వచ్చినా ఈ గొట్టు తట్టుకుంటుంది అంటారా?
తట్టుకుంటుందండి.
చూడండి, ఈ రైతు మిత్రులు ఈ గొట్టు ప్రతిష్టకు గ్యారంటీ ఇస్తున్నారు. ఎలాంటి వరద వచ్చినా సరే ఈ నిర్మాణం, ఈ గొట్టు నిర్మాణం పటిష్టంగా ఉంటుందని రైతులు చెబుతున్నారు. ఇదిగో చూడండి, గొల్లప్రోలు వాస్తవాలకు ప్రతిరూపం నేటి ధరణి న్యూస్. ఇది కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ గారు 95 మీటర్ల గొట్టును పటిష్టపరచాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు కల్పించడంతో పిఠాపురం ఇరిగేషన్ అధికారి ఏఈ అలాగే డిఈలు ఈ గొట్టుపై దృష్టి సారించి రైతులకు మేలు జరిగేలా ఈ గొట్టును 95 మీటర్ల గొట్టును పటిష్టపరుతున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం నేటి ధరణి న్యూస్ గొల్లప్రోలు. చూడండి, ఇక్కడ రైతులు ప్రజలు కూడా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ త్యాగానికి సేవలకు కొనియాడుతున్నారు. గొల్లప్రోల్.